నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే రాత్రి వేళ అయితే ఒక హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగింది. దీంతో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ఎవరూ లేరని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తూ అతను డెంటల్ క్లినిక్ అయితే వెళ్ళడం జరిగింది. దంత వైద్యశాల అంటారు కదా, అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరూ లేకపోవడంతో పంటి నొప్పితో వచ్చిన అతను ఆ యొక్క నొప్పిని తట్టుకోలేక వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. నేను పలానా హాస్పిటల్కు వచ్చాను, అక్కడ డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ఎవరూ లేరు, పంటి నొప్పితో నేను బాధపడుతూ ఉన్నాను, డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఇలా ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు అని చెప్పేసి వీడియో పెట్టాడు. ఆ వీడియో వైరల్ అయ్యింది. దీనికి సంబంధించి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వివరణ ఇచ్చింది. పర్వానియా గవర్నరేట్లోని తొమ్మిది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో ప్రభుత్వ సెలవు దినాలలో దంత వైద్య సేవలు అందించబడుతూ ఉన్నాయని చెప్పి మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. ఈ కేంద్రాలు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రెండు షిఫ్టులలో పనిచేస్తాయి. సౌత్ ఫిర్దోస్ హెల్త్ సెంటర్ కూడా నియమించబడిన సమయాలలో పనిచేస్తూ ఉందని చెప్పేసి, అదనంగా పర్వానియా స్పెషలైజ్డ్ డెంటల్ సెంటర్ వారమంతా ఉదయం ఆరు నుంచి అత్యవసర దంత సేవలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇవి పెద్దలు మరియు పిల్లలు ఇద్దరికీ సేవలు అందిస్తాయి. అధికారిక రికార్డుల ప్రకారం వీడియోలో ప్రస్తావించబడిన వ్యక్తి క్లినిక్ పనివేళలు తొమ్మిది గంటలకు ముగిసిన తర్వాత అతను హాస్పిటల్కు వచ్చాడని చెప్పేసి, అందువల్ల వైద్యులు లేరని చెప్పేసి అతను అందువల్ల అతను వైద్యులు లేరు, సిబ్బంది లేరని చెప్పేసి చెప్పాడని చెప్పేసి, తొమ్మిది గంటలకు ఆ యొక్క హాస్పిటల్ మూసివేసినందున అక్కడ ఎవరూ లేరని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్ దేశ ప్రజల యొక్క ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఆరోగ్య సేవలు అందిస్తూ ఉన్నాము. ఆరోగ్య సంరక్షణ సంస్థలలో అనాధికారిక చిత్రీకరణ నిషేధిస్తూ ఉన్నామని చెప్పి, అటువంటి చర్యలు ఆమోదయోగ్యం కాదని చెప్పి, చట్టపరమైన చర్యలు తీసుకునే హక్కు తమకు ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. సేవా మెరుగుదలకు తన నిబద్ధతను పునరుద్ఘాటించింది. ప్రజలను దాని యొక్క అధికారిక కమ్యూనికేషన్ మార్గాల ద్వారా ఏవైనా ఫిర్యాదులు, అభిప్రాయాలను తెలియజేయాలని చెప్పేసి, మా ఆరోగ్య సంరక్షణ సేవలను మెరుగుపరచడానికి, అన్ని రోగులను సంతృప్తిగా నిర్ధారించడానికి మేము అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నామని చెప్పి వెల్లడించింది. ప్రస్తుతం ఆ యొక్క కువైటీ పౌరుడు మనం చూసుకుంటే టైం అయిపోయిన తర్వాత వెళ్ళిపోయాడని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.